విజయవాడ సితార సెంటర్లో డుండి గణేష్ సేవా సమితి ఏర్పాటు చేసిన డెబ్బై రెండు అడుగుల కార్యసిద్ధి మహాశక్తి గణపతిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. నిర్వాహకులు ఏర్పాటు చేసిన భారీ విగ్రహాన్ని తిలకించి తమ ఫోన్లలో ఫోటోలను బంధిస్తున్నారు.
విజయవాడ సితార సెంటర్లో డుండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డెబ్బై రెండు అడుగుల కార్యసిద్ధి మహాశక్తి గణపతిని దర్శించుకునేందుకు నగర నలుమూలల నుంచి భక్తులు క్యూ కడుతున్నారు. బుధవారం నుంచి ఉత్సవాలు ప్రారంభం కాగా సాయంత్రం సమయంలో స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. సీఎం చంద్రబాబు కూడా స్వామివారిని దర్శించుకునేందుకు రాగా ప్రాంగణమంతా సందడి వాతావరణం మారింది. ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఉత్సవాలలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పటిష్ట ఏర్పాట్లు చేశారు. భక్తులు ప్రశాంతంగా స్వామివారిని దర్శించుకుని తిరిగి వెళ్లేందుకు ప్రత్యేక మార్గాలను ఏర్పాటు చేశారు. లైన్ పద్ధతిలో స్వామి విగ్రహానికి చేరుకుని మరలా బయటకు వెళ్లేలా క్యూలైన్లు ఏర్పరిచారు నిర్వాహకులు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ విజయవాడ నగరంలో భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం సంతోషకరమన్నారు. డెబ్బై రెండు అడుగుల స్వామివారిని చూడటం ఆనందంగా ఉందని చెబుతున్నారు.
ఇచ్చేవాళ్ళమని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి. మీ జీవన ప్రమాణాలు పెరగాలని, మీరు ఆనందంగా ఉండాలని
కావాలంటే చేస్తాం. ప్లీజ్, స్టేజ్ కొంచెం ఉంది కదా, కొద్దిగా అర్థం చేసుకోండి. మీ అందరూ మన కుటుంబ సభ్యులే.
విఘ్నేశ్వరుడు మనల్ని కాపాడాలని, మనల్ని ఆశీర్వదించాలని మరొకసారి కోరుకుంటూ.
Thank you sir. మా గణేష్ ఉత్సవ సమితి తరఫున మీరు ఏదైతే మండపానికి ఉచిత కరెంట్ ఇచ్చిన సందర్భంగా
గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుకమనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులస్థాయినే గురువిక్రమాయ గుహ్యప్రవరాయ గురవే గుణగురవే గురుదైత్యకలక్షేత్రే గురుధర్మసతారాధ్యాయ గురుపుత్రపరిత్రాత్రే గురుపాఖండఖండకాయ గీతసారాయ గీతతత్వాయ గీతగోత్రాయ ధీమ.
ఏదైతే డుండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ఎప్పుడు డెబ్బై రెండు అడుగుల మట్టి వినాయకుడిని ఏర్పాటు చేస్తామో, ఈ సంవత్సరం కూడా డెబ్బై రెండు అడుగుల మహామట్టి గణపతి విగ్రహాన్ని కూర్చున్న వినాయకుడిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వినాయకుడి యొక్క విశిష్టత కార్యసిద్ధి మహాశక్తి గణపతి. ఈ గణపతిని దర్శించుకొని తమ మనసులో కోరుకున్న కోరికల్ని ఏ కార్యమైతే చేయాలనుకున్నారో వారికి మంచి జరగాలని ఈ వినాయకుడిని ఏర్పాటు చేయడం జరిగింది. ఆరో తారీఖు వరకు వినాయకుడిని అన్ని రకాలుగా దర్శనానికి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఆ రోజు నిమజ్జన కార్యక్రమం తర్వాత తెల్లారి మట్టిని అందరికి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఈ రెండు రాష్ట్ర తెలుగు రెండు రాష్ట్రాల్లో అతిపెద్ద వినాయకుడు డెబ్బై రెండు అడుగుల మట్టి వినాయకుడు మట్టి వినాయకుడిని పెడతాం, డెబ్బై రెండు అడుగులు పెడతాం అనేది చాలా గ్రేట్. అలాంటి గ్రేట్ వినాయకుడిని ఇక్కడ పెట్టాము. అందరూ వచ్చి దర్శించుకొని ఆ గణనాథుని ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాం.
డుండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో కార్యసిద్ధి మహాశక్తి గణపతి డెబ్బై రెండు అడుగుల మట్టి గణనాథుని ఉత్సవాలు మనం ఇక్కడ చేసుకుంటా ఉన్నాం. మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సంవత్సరం పొద్దున్నే మన పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారు వారి సతీమణితో కలిసి వచ్చి ప్రథమ పూజ ప్రారంభించారు. అలాగే ఇప్పుడే మీరు చూశారు, మన గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకుని వెళ్ళారు. అలాగే ఈ యొక్క స్వామివారిలో ప్రత్యేకత ఏంటంటే పూర్తి ఎకో ఫ్రెండ్లీ, పర్యావరణానికి ఎటువంటి హాని కలగకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నాం. గతంలో కూడా మనం ఇలాంటి విగ్రహాలు చేస్తాం, ఎక్కడ కూడా పర్యావరణానికి హాని కలగకుండా ఉండేటటువంటి బంకమన్ను, కొబ్బరి పీచు, జనపనార అలాంటి పదార్థాలతోటి మనం ఈ విగ్రహాన్ని చేసుకున్నాం అండి.
కార్యసిద్ధి మహాశక్తి గణపతిని ఏర్పాటు చేయడం జరిగింది. ఒకవైపు నగరేశ్వర స్వామి, ఒకవైపు వాసవి కన్యకా పరమేశ్వరం. మరి అంటే పార్వతీ పరమేశ్వరులు వారి కొడుకుతో వచ్చినట్టుగా ఎంతో చక్కటి వాతావరణాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. మరి పర్యావరణానికి కూడా ఎటువంటి హాని కలగకుండా కూడా ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని డెబ్బై రెండు అడుగులు వినాయకుడిని మనం ఏర్పాటు చేసామంటే గల్లీ గల్లీలో కానీ ఇంట్లో కానీ ప్యాస్టా ప్యాలెస్ బొమ్మలు పెడుతున్నారు. వాళ్ళందరికీ కూడా తెలియజేస్తుంది ఏంటంటే ఇళ్లలో కూడా మట్టి గణపతిని పెట్టండి, పర్యావరణానికి ఎటువంటి హాని కలగనీయకండి అని చెప్పి మరీ మరీ తెలియజేస్తున్నామండి.
మహాగణాధిపతయే నమః. ఈరోజు చాలా విశేషమైన రోజు, భాద్రపద శుద్ధ చతుర్థి, వినాయక ఉత్పత్తి. ఇవాళ విఘ్నాధిపత్యం జరిగిన రోజు, పార్వతీదేవి వినాయకుడిని సృష్టించిన రోజు. ఇవాళ ప్రకృతిని అంటే సాక్షాత్తు ఆ అమ్మవారే మనకు ఆ దైవాన్ని, ఆ గణ గణాధిపత్యాన్ని ఆ పరమేశ్వర విఘ్నేశ్వరుడికి ఇచ్చి మనందరినీ రక్షించడానికి, సర్వశుభాలు సర్వసౌఖ్యాలు కలగడానికి వశీకరణ అంటే సాక్షాత్తు వశీకరణ అంటేనే గణపతి. అందువల్ల ఆ గణపతికి ఏ కార్యం తలపెట్టినా కూడా మనం ఆదో గణాధిపతి అంటారు, వేదం చెప్తోంది. కాబట్టి అటువంటి ఆ గణపతిని పూజించి ఇవాళ మనస్సులో ప్రతిష్ఠ చేసుకోవాలి. పూజ ప్రకృతిని మొత్తం కూడా ఆయన ముందుంచాలి. అయ్యా, ఈరోజు ఇది ఇచ్చిన పంట, ఈ ప ఈ యొక్క పంటంతా కూడా నీది, నీ యొక్క అనుగ్రహ అనుగ్రహంతో నేను మేము తింటున్నాం అని చెప్పి మనం సవినయంగా చక్కగా త్రికరణ శుద్ధిగా చక్కగా స్వామివారికి సమర్పించి మనం ఆయన యొక్క ఫలితాన్ని పొందాలి. ప్రతి సంవత్సరం కూడా ఇది భాద్రపద శుద్ధ చతుర్థి నాడు మనం ఈ యొక్క వ్రతాన్ని, వినాయక వరసిద్ధి వినాయక వ్రతాన్ని చేస్తుంటాం. పైగా ఇది ఏమిటంటే డెబ్బై రెండు అడుగుల విగ్రహం. ఈ డెబ్బై రెండు అంటేనే తొమ్మిది అనే అంకె, తొమ్మిది పూర్ణ సంఖ్య. డెబ్బై రెండు అంటే ఏడు ప్లస్ రెండు తొమ్మిది, పూర్ణ సంఖ్య అంటే చాలా విశేషమైన అంకె. అటువంటి అన్ని ఫలితాలని కూడా ఇస్తుంది, మంచి శుభాలను ఇస్తుంది, సర్వసౌఖ్యాలను ఇస్తుంది. పైగా ఇది మృత్తికతో కూడుకుంది. మృత్తికంటే ఏదైనా సరే భూమిలో కలవాల్సింది, ఏ జీవైనా ఏ వస్తువైనా సరే మొత్తం కూడా సృష్టించింది ఆయనే, కలుపుకోవాల్సింది కూడా ఆయనే. కాబట్టి అది మట్టిలో కలిసిపోతుంది. కాబట్టి మనకి ఒక ఆధ్యాత్మిక తత్వాన్ని కూడా తెలియజేస్తుంటుంది మట్టి అనేది. ఎందుకంటే విజయవాడ ప్రతి వ్యక్తి కూడా మట్టిలో కలవలసిందేరా అని చెప్పి, అంటే ఆ విధంగా ఆధ్యాత్మిక తత్వాన్ని అన్ని రకాల సౌఖ్యాల్ని ఇస్తూ ఆ పరమే పరమాత్మ మనందరికీ కూడా ఈ విధంగా నడిపిస్తున్నాడు.
ఈ విజయవాడలో ఇలా పెట్టినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. అంతా చాలా బాగుందండి. సెక్యూరిటీ కూడా చాలా సహకరించి జనాలందరినీ చూడనిస్తున్నారు సార్. చంద్రబాబు నాయుడు గారు ఇందాక వచ్చి స్పీచ్ చెప్పారు, చాలా బాగుంది, అంతా చాలా బాగుందండి. మేము మాది పిఠాపురం నుంచి వచ్చాం సార్. మేము పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు, అక్కడి నుంచి వచ్చాం సార్. మేము మా అమ్మాయి గారింటికి వచ్చి ఇక్కడికి వచ్చి చూసే చూసినందుకు మాకు చాలా చాలా ఆనందంగా ఉందండి.